నమస్తే, గుడ్ ఈవినింగ్ తెలంగాణ. గోధూలి ప్రోగ్రామ్ Vallanki ఛానల్లో ఈరోజు అయితే కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ మీద ఈరోజు మాట్లాడుకుందాం అనుకున్నాం. అందులో ఒకటి ఏంటంటే, రాహుల్ గాంధీ చేత్తోనే రాజ్యాంగానికి తూట్లు. ఎట్లయ్యా అంటే, ఆడ పైన మీరు మనం చూస్తే తెలంగాణ నుంచి కేసీఆర్ రాజ్యసభ సభ్యుడు బీఆర్ఎస్ నుంచి ఆయన్ని సాక్షాత్తు రాహుల్ గాంధీ పక్క నుండి మరి జాయిన్ చేయించుకుంటుంటే మనం ఇవాళ చూసినాము.
అంటే రాహుల్ గాంధీ గురించి ఎందుకు ఈ రాజ్యాంగానికి తూట్లని ఎందుకు అంటున్నామంటే, వీరు ఎలక్షన్ ముందలో వీళ్ళ మేనిఫెస్టోలో యాంటీ డిటె డిటెక్షన్ లా పెట్టిరు, డిఫెక్షన్ లా పెట్టిరు.
డిఫెక్షన్, అవును అవును
మళ్ళీ దాన్ని రోజు ఆయన జేబులో రాజ్యాంగాన్ని చిన్న బుక్కును జేబులో పెట్టుకొని తిరిగిండు.
అవును ఇప్పుడు కూడా తిరుగుతున్నాడు పార్లమెంట్లో.
ఇప్పుడు కూడా తిరుగుతుండు, మళ్ళీ పార్లమెంట్లో కూడా చూపెట్టిండు.
అవును
అయితే ఇప్పుడు వీళ్ళు వీళ్ళు చెప్పేటటువంటి మాటలకు ఎట్లా నమ్మాలి?
అవును
అయితే బ- ప్రజలు చాలా తెలివి కలోళ్ళు, అందుకే నమ్మి నమ్మని విధంగా నమ్మినట్టు వీళ్ళని.
కాంగ్రెస్ను పూర్తిగా నమ్మలేదు.
అంతే కదా, నువ్వు ఇవాళ ఎస్ నిరూపించుకున్నావు కదా, నీ మాట మీద నిలబడలేదనేది నిరూపణ జరుగుతుంది ఆడ.
నమ్మకపోవడం వల్లే వాళ్ళకి ఇంకా వంద కూడా రాలే పదేళ్ళు కూడా. అదే నీ దొంగ బుద్ధి అనేది క్లియర్ ఇండికేషన్ కదా.
అవును,
నువ్వు your your బేసిక్గా నువ్వు ఇన్సల్ట్ చేస్తున్నావు రాజ్యాంగాన్ని. నువ్వు రాజ్యాంగం గురించి మాట్లాడడం మానేసి పనులు చెయ్యి.
అవును.
ఒక పక్కన రాజ్యాంగం గురించి మాట్లాడుకుంటా the same time ఇట్లా లోఫర్ పనులు చేస్తే ఇక రాజ్యాంగం అంటే ఎవరికి గౌరవం ఉండదు.
<laughs> ఇది ఇది అనుకుంటూనే హర్యానాలో కాంగ్రెస్ ఎంపీ బిఏ కాంగ్రెస్ ఎమ్మెల్యే బీజేపీలోకి పోయిండు. ఆడ స్పీకర్ మీద ఒత్తిడి చేస్తారు, అంటే స్టే డిస్క్వాలిఫై చేయమని.
డిస్క్వాలిఫై చేయమని
రాష్ట్రానికి రాష్ట్రానికి ఒక మాట, నీది నేషనల్ పార్టీ ఏం పార్టీ, రాష్ట్రానికి ఒక మాట ఉంటుంది.
అంటే ఇది యాక్చువల్గా కనెక్టెడ్ వరల్డ్. ఇప్పుడు అంతా అన్ని ప్రపంచమే ఒక చిన్న కుగ్రామమైంది.
అవును.
ఎంత ఇన్ఫర్మేషన్ అంత ఫాస్ట్గా పాస్ అవుతున్న యుగంలో మీరు ఇవన్నీ దరిద్రాలు చేయలేరు.
<laughs>
You have to stick to one ideology. అది చేయకుండా అది చాలా దారుణం. అది ఆ పక్కన పుట్టాయిని పెట్టుకొని కల్పించుకోవడం అనేది అది చాలా దారుణం.
<laughs>
రాహుల్ గాంధీ నీకున్న గింత క్రెడిబిలిటీ కూడా పోతుంది. You will not shine.
అవును.
నీ డౌన్ఫాల్ అవుతుంది ఇట్లాంటి దరిద్రాలు చేసి. దీనివల్ల నీకు దొరికింది ఏమన్నది ఏం లేదు.
ఇంకోటి ఆయన రాజ్యసభ కూడా అయిపోయింది అయిపోయింది బిడ్డ హైదరాబాద్ మేయర్, అది కూడా కాలం దగ్గర పడ్డది.
అయిపోయింది ఈయన ఫోన్ లెక్క పెంటంతా అంటించుకొని వస్తే అంటించుకుంటున్నావు అది.
అవును.
అది కాబట్టి
కనీసం దాన్ని వారించాల్సినటువంటి నువ్వు
అసలు ఫ్రేమ్లు ఉండకూడదు, నువ్వు ఫ్రేమ్లు ఉండకూడదు నువ్వు.
ప్రతిపక్ష నాయకునివి. మీ ముగ్గురు అగ్ర కాంగ్రెస్ ప్రెసిడెంట్, మీరు మీరు పార్లమెంటు ప్రతిపక్ష నాయకుడు, top leader K C Venugopal.
కేసీ వేణుగోపాల్, ముగ్గురు top leaders, Secretary.
వీళ్ళంతా మొత్తం ముగ్గురు ము- మునగాళ్ళు కలిసి మరీ చెప్పి జాయిన్ చేయించుకుంటారు.
ఆ!
అంటే ఎంత ద- దిగజారిపోయారు మీరు. కాబట్టి
అంటే వీ- వీళ్ళ యొక్క మాటను నమ్మకపోవడం ఎందుకు చెప్తున్నామంటే ఈ కారణము, ఈ కారణాలను ఎందుకు చెప్తున్నామంటే వీళ్ళని మాటను ఏ విధంగా నమ్మాలి?
ఉమ్, ఉమ్, అవును.
నమ్మ ఇగో నమ్మకం పోవడానికి ఈ ప్రధాన కారణాలు.
ప్రధాన కారణాలు ఇవే.
నువ్వు సభలనేమో ఒకటి చెప్తున్నావు, నీ పార్టీ ఆఫీస్కి వచ్చి ఇతరులను చేర్చుకుంటావు.
అవును.
ఈ అసలు ఎట్లా నమ్మాలి రాజ్యాంగం గురించి మాట్లాడితే?
Congress is not a trustworthy party.
Yes.
పదేళ్ళైనా జనం నమ్మకపోవడానికి కారణం అదే. ఇంకా పదేళ్ళైనా నమ్మరు. కాబట్టి ఈ కాంగ్రెస్ బీజేపీ ఎట్లయినా మనకు తెలుసు, అది మ- అది కూడా డిఫరెంట్ ఒక ఫాసిస్ట్ అని.
ఏ వి-
దానికి తగ్గట్టు ఈ ప్రతిపక్షం కూడా అట్లనే ఏడ్చింది.
అవును.
నేను మనం చెప్పదలుచుకుంది ఏంటంటే కాంగ్రెస్కి నమ్మదగ్గ పార్టీ కాదు కాబట్టి దీని ప్లేస్లో కొత్త పార్టీ రావాలని నేను కోరుకుంటున్నాను.
అవును.
ఒక ఆల్టర్నేటివ్ బీజేపీకి.
అయి- అవును. దీన్ని ఈ ఇద్దరు కూడా మళ్ళీ ఏం చేస్తారంటే వీళ్ళు బ- దేశంలో ఉన్నటువంటి మిగతా ప్రాంతీయ ప్రాంతీయ పార్టీలను ప్రాంతీయ పార్టీలను ఈయన మీద- ఈయన కంప్లైంట్ చేస్తాడు, కాంగ్రెస్ పార్టీ కంప్లైంట్ చేస్తుంది, బీజేపీ పార్టీ లోపటేస్తుంది.
పార్టీలు అందరూ తొక్కుతుర్రు, వాళ్ళు లోపడేస్తారు. అవును, ఇది ఆమ్ ఆద్మీతో జరిగింది అదే.
we- we- ఆ, వీ- వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరికి ఉన్నటువంటి కు- కుంభకోణాలు ఇవన్నీ ఏమో బయటకు రావు, ఓన్లీ పేపర్ మీద స్టేట్మెంట్లే వస్తాయి.
అవును, అంతే. ఉంటే మీరన్నా లేదా మేమన్నా ఇద్దరం మంచుకునేడే తోడు దొంగలు వీళ్ళు.
ఆ, అంతే.
కాబట్టి
ఇది రాజ్యాంగానికి అప్రజాస్వామికం ఇది.
తూట్లు ఇది, తూట్లు ఇది, కోట్లు.
ఆ, అవును. ఈ ఇది ఇది నేషనల్ ఇష్యూ అయితే ఈ మన రాష్ట్రానికి వస్తే మళ్ళీ ఈ ఎలక్షన్ తర్వాత మళ్ళీ రైతుల ఆత్మహత్యలు మొదలైనవి
అవును, నిన్న నిన్న మొన్న చూసుకుంటే ఒక రైతు భూ కబ్జా చేసి ఖమ్మంలో ఒక ఆయన ఈ ఈ రోజు నిన్న మహబూబ్ నగర్లో అప్పులు బాగా తాగలేక మందు తాగి ఆ, ఒక సిరిసిల్లలో ఒక ఆయన ఆయన పాపం దారుణంగా ఉరేసుకున్నాడు.
ఆ మూడు రోజుల నుంచి. అవును. ఇగో ఈ అవును. ఈరోజు ఒక నేతన్న కూడా నేతన్న కూడా చనిపోయిండు. అవును.
It's very pity. అంటే
అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు, మేము ఏ స్థాయిలో ఉన్నాము, ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నాం కదా, కొంచెం అన్న బాధ్యతగా ఉండాల్సినటువంటి ఈ నాయకత్వము, ఈ ప్రభుత్వము కొంచెం కూడా బాధ్యత మర్చి ఎంత అనాగరికమైనటువంటి.
కన్సర్న్ లేదు, ఒక ఒక ప్రాపర్ రూలింగ్ లేదు, మాకు గవర్నమెంట్ ఉందన్న ధైర్యం లేదు ఎవరికి.
అవును. ఎస్.
ఆయన ఢిల్లీ పోతాడు, పదిహేడోసారి అండి ఈసారి ఢిల్లీ పోవడం, పదోసారి ఢిల్లీ పోయిందంట.
పదిహేడవసారి.
మరి ఢిల్లీ పోతాడు, వస్తాడు, తిరుగుతాడు. ఇక్కడ ఇక్కడ పాలన చేసేటోడు లేడు,
అయితే ఇప్పుడు ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఈ రైతుల ఆత్మహత్యలు, నేతన్న ఆత్మహత్యలు జరుగుతున్నాయి. వీళ్ళ ముఖ్యమంత్రి ఏమో ఢిల్లీకి పోతాడు, మంత్రులేమో ఫామ్ హౌస్లలో వండుకుంటారు.
ఫామ్ హౌస్లు పోతాడు. ఆయన ఇంతకుముందు కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండని farm house K C R farm house ముఖ్యమంత్రి అన్నాడు.
ఓ ఒకటే ట్రోలింగ్ నడుస్తున్నాయి.
ఈ- ఈయన ఇప్పుడు మూడోసారి నాలుగోసారి ఫామ్ హౌస్కి ఫోటో పెట్టిండు ట్విట్టర్లో.
అవును.
మంచిగా పని ఏం పని లేనోడు పోయినట్టు ఫామ్ హౌస్కి పంచ కట్టుకుని తిరుగుతున్నాడు. మరి పరిపాలన ఎవరు చేస్తారు? సరే అదే ఒకటైతే నీ ఫామ్ హౌస్లో మంచిగా వందల ఎకరాలు ఉంటుంది, మంచిగా నారు పోసినావు, ఆ నారులో పచ్చ కనపడుతుంది.
ఉమ్. అవును.
మరి నీలాగానే నీ పక్కన చిన్న సన్నకారు ఎకరం రెండు ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా నారులు పోసి నాట్లేసే టైము రైతు బంధు ఇచ్చింటే ఈ పాటి వాళ్ళు కూడా పచ్చగా ఉండేటోళ్ళు.
అవును. వాళ్ళు ఏమైనా వాళ్ళు ఏమైనా నాటుకునే పరిస్థితిలో ఉన్నారా
వాళ్ళు ఏమైనా నాట్లు పోసినా లేరా అరుచుకున్నావా, వాళ్ళని అడిగినావా, చుట్టుపక్కల తిరిగి చూసినావా?
అంటే ఈయనకు రైతు బంధు ఇయ్యలే కదా, ఈయనే కదా మంత్రి.
ఆ, నువ్వే కదా మంత్రి.
రెవెన్యూ మంత్రి ఈయనే.
రెవెన్యూ మంత్రి నువ్వే, నీ భూముల లెక్కలు చెప్పేది నువ్వేనంట.
అయితే ఈయన ఏడో నెల నడుస్తుంది కదా, ఓ ఈ ఎలక్షన్ కంటే ముందు ఈ రెవెన్యూ రికార్డుల మీద విపరీతమైన మాటలు అన్నీ నోటికి ఏదొస్తుంది చెప్పినటువంటి సందర్భం.
ఉమ్.
నిజంగానే నువ్వు నీకు నీకు చిత్తశుద్ధి ఉంటే, నీ మినిస్టర్ మీద నీకు పట్టే ఉంటే, నీకు చేయాలనే ఉద్దేశమే ఉంటే ఉంటే నువ్వు ఈ ఎందుకు ఏడు నెలల నుంచి నువ్వు ఓ నిర్దిష్టమైన ప్రణాళికను ఎందుకు రచించుకోలేకపోయినావు?
అసలు నీకు ఆ నాలెడ్జ్ ఉంటే నువ్వు ధరణినే మారుస్తాను మునగాడివి. దగ్గర దగ్గర మూడు కోట్ల ఎకరాల భూమి నిక్షిప్తం చేసుకున్న ధరణి అది.
అవును.
దాన్ని మారుస్తాన్న మునగాడివి నీకు క్షణం కూడా తిరిగి దొరుకుతుంది నువ్వు కూర్చొని చేయాలనుకుంటే. మంచి పంచ కట్టుకొని పాములు తిరుగుతున్నావు, నువ్వేం పని చేస్తున్నావు?
ఈయన ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ నాయకులు కాకుండా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా చెప్పించినట్టు మునగాలు వీళ్ళు.
అవును. హా, అంటే మీరు పని చేయాలనుకుంటే వచ్చిన ఆరు నెలలు కూడా కాదు, ఇంక పని చేయాలనుకుంటే చాలా పని ఉంటుంది. కానీ మీకు పని లేకుండా తిరుగుతారంటే మీరు ఏం చేస్తలేరంటే కదా.
మిత్రమా, నేను ఏమంటా అంటే నువ్వు ధరణి మీద మాట్లాడిన మీ పెద్ద మనుషులంతా కూడా ఏ ఏ ఏడు మాసాల కాలంలో నువ్వేం చేసినావు?
ఉమ్, ఉమ్,
నువ్వు కమిటీ చేసినావు, చేతులు దులుపుకున్నట్టేనా?
అవును.
నీ వంతు నీ ప్రయత్నం ఏం చేసినావు? నువ్వు కొంచెం నీ జిల్లా వరకైనా మార్పు చేయగలిగినావా?
నే- నేను అదే ఆ, నేను అదే అంటున్నాను, నువ్వు చెయ్యగలిగే కెపాసిటీ.
నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు నేను ఒక నేను నేను ఎగ్జాంపుల్ చెప్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకవేళ నేనే నీ పొజిషన్లో ఉంటే నీ జిల్లా వరకు ఒక్క ఒక కోట్లో ఉన్నది తప్ప మిగతా అన్ని కూడా క్లియర్ చేసేటువంటి పరిస్థితి ఉండే.
ఉమ్, ఉమ్,
అది అది చిత్తశుద్ధి అంటే, అది పనిచేయడం అంటే, అది పరిపాలన అంటే, అది ప్రజాస్వామ్యం అంటే.
ఉమ్. నేనేమంటున్నా అంటే వాళ్ళకి తెలియదు అంటున్నాను.
ఎస్, వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళు వచ్చిన నేపథ్యం ఏంది?
వాళ్ళకి ఏం తెలియదు, నోటికొచ్చింది వాగిర్రు.
డబ్బులు. ఆయనకేమో మొదటి చిన్న ఏదో కింది స్థాయి నుంచి వచ్చినటువంటి నాయకత్వం కాదు, డబ్బులతో వచ్చారు.
అది అంతే, పైసలు బగ్గ పైసలు ఉన్నాయి. అవును, పైసలు పెట్టొచ్చిన మనిషి అంతే.
అహంకారం, మందబలం, డబ్బు బలం, ఇది నడుస్తుంది.
ఉమ్, అవును.
మిత్రుల, ఇవన్నీ కూడా గమనించాలి ప్రజలు కూడా. ఇది ఒక విషయం అయితే.
అయితే మేమేమంటున్నాం అంటే నువ్వేమో నిమ్మలంగా తిరుగుతున్నావు, మంత్రికి పని లేని పని లేని తిరిగినట్టు తిరుగుతున్నావు, తిరుగు.
అవును,
కానీ నీ లెక్కనే చిన్న సన్నకారు రైతులు వ్యవసాయం చేసుకునేలాగా వాళ్ళకి అట్లీస్ట్ ఆ ఇన్పుట్ ఏదైతే ఉన్నదో వచ్చేది పదివేలు ఇరవై వేలు అది ఇస్తే బాగుంటుంది. దాని అట్లీస్ట్ అట్లాంటి పనులైనా చేసి మీరు కొత్తగా చేసేది ఏం లేదు, పాతదే అది.
కనీసం ఆ రైతు బ నీ రైతు భరోసా మీరు ఎట్లా అయ్యారో మీ తోటి కాదు, కానీ ఆ రైతు బంధు ప్రకారం అన్న అది లిస్ట్ ఉంది కదా మీ దగ్గర, డేటా ఉంది కదా, దానికోసం అదన్నీ ఇవ్వాలి కదా.
అవును. అయ్యూరి రైతు భరోసా అయిందాక.
నువ్వు ముప్పై ముప్పై ఒక్క వెయ్యి కోట్లు అప్పు తెచ్చినావు కదా, అందుకెళ్ళి ఎటు పోయినాయి?
అవును అవును.
కనీసం ఇప్పుడు ఏడు వేల ఐదు వందల కోట్లు ఇవ్వాలి కదా.
ఏమనంటే దాని మీద రైతు భరోసా మీద కమిటీ వేసినాము, దాంట్లో ఈ రియల్ ఎస్టేట్ భూములకు వాడికి ఇచ్చినాము, అప్పటిదాకా ఆపుతారా?
రిపోర్ట్ వస్తుంది.
నేను ఒకటి సామెత ఏంటంటే, అంటే నువ్వు అంటే అంటే అప్పుడు తినవా, తిండి తినవా?
కాలం కాలం నీకోసం కాలం ఆగుతుందా?
నువ్వు నువ్వు తింటున్నావు కదా, మరి రైతులు తినొద్దా?
అదే కదా.
అదే అడుగుతున్నాము. ఒకడు నల్లిని చంపడానికంటే ఇల్లు తగలట్టుకున్నట్టు ఒకడు. అట్లని చెప్పి ఏదో రియల్ ఎస్టేట్ వాటికి భూములకి రైతు బంధు ఇస్తున్నారని అసలు రైతులు కూడా ఆపేస్తారంటే ఇది.
అరే నీకు నీకు చిత్తశుద్ధి ఉంటే చేయవా? ఎవరు వద్దన్నారు నిన్ను?
ఈ పనికి మాలిన
నీ ఈ ఈ పేపర్ వర్కే కదా. నువ్వేం పా నువ్వు పోయి నీవు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఒక ఎంఆర్ఓను కూర్చోబెట్టుకొని ఒక మండలానికి ఒకరు నీ నీ జిల్లా వరకు మొత్తం రాష్ట్రం వదిలే, నీ జిల్లా వరకు రోజు ఒక ఎంఆర్ఓను కూర్చోబెట్టుకుంటే ఎందుకు క్లియర్ కాదు?
అదే మాటలు చెప్పడము ఈజీ.
మాట పనిచేయడం చేత కాదు.
నీ బుర్రలో ఉన్న గుజ్జింత, మీ మీ నోరింత, నోరేసుకొని వాగేరు.
ఎస్,
ఈ గుజ్జింత ఏం పని చేస్తుంది?
అన్ని అబద్ధాలు, అబద్ధాల మీద బతికేటటువంటి వాళ్ళు వీళ్ళు.
అవును. అవును.
వీళ్ళు
అబద్ధాలు, తెలివి తక్కువ, మీకు ఏ దేని పట్ల అవగాహన లేదు. ఇప్పుడు ఇప్పుడు కూర్చొని నేర్చుకునే ఓపిక కానీ తెలివి ఆ గ్రాస్పింగ్ పవర్ కానీ మీకు లేదు.
లేదు.
అందుకే పంచలు కట్టుకొని ఫామ్ హౌస్‌లలో తిరుగుతుర్రు.
ఇంకా ఆయనేమో ఆయనేమో ఢిల్లీ తిరుగుతాడు,
ఆ!
మిగతా పార్టీ వాళ్ళని తీసుకుపోయి ఢిల్లీలో షో షోపుటప్ చేస్తుంటాడు.
ఆ! ఆ జంబూ కాళ్ళు వరద జంబూ కాళ్ళు తీసుకుపోయి ఇంకో వరద జంబూ కొంచెం కల్పిస్తారు.
ఈయననేమో ఫామ్ హౌస్లలో వీళ్ళు తిరుగుతుంటారు, ఇంకొక ఆయనేమో రోడ్ల మీద తిరుగుతుంటాడు.
అది. కానీ పైన రైతుల పరిస్థితి చూస్తే దారుణంగా ఉన్నది.
అవును.
చచ్చిపోవాల్సిన అవసరం లేదు ఇవాళ రేపు, కానీ చచ్చిపోతుర్రు.
ఎంత అరే ఎంత అనాగరికమైన చర్య ఇది.
అవును.
వీళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారు? కొంచెమైనా బాధ్యత లేకుండా ఈ ఈ యొక్క ఈ
ఇంకొకటి ఏంటంటే నిన్న నిన్న మనం మాట్లాడుకున్నట్టు నిరుద్యోగ విషయంలో ఏదైతే జరిగిందో, ఈ ఆరు నెలల్లోనే ఏదైతే రివాల్ట్ వచ్చిందో, ఆల్రెడీ ఒక రిలేషన్ వచ్చిందో నిరుద్యోగులలో, నిరుద్యోగుల కోసం ధర్నా చేసిన వాళ్ళు అదే చెప్తుర్రు.
అవును
నిరుద్యోగుల కోసం పోరాటం చేసిన అశోక్ సార్ ఆయన స్టడీ సర్కిల్ నడిపిస్తే, ఆయన స్టడీ సర్కిల్ నడిపించాడు, ఆయన కోచింగ్ ఇచ్చి ఆయన ఆయన మన ఎమ్మెల్సీ పోటీ చేస్తే ముప్పై వేల దాకా వచ్చినాయి.
అశోక్ గౌడ్, అవును అవును ఇరవై తొమ్మిది వేలే.
ఈయన లేకుంటే బీఆర్ఎస్ ఆయన గెలుస్తుండే.
అవును.
ఈయన ఈయన ఓట్లు గెలిచడానికే పెట్టిన ఒక అపవాదు కూడా ఈయన వచ్చింది. అయితే ఈయన ఈరోజు నిన్న ధర్నా చేస్తా అంటే, ఈయన కూడా నిరార్థిక చేస్తా అంటే హౌస్ అరెస్ట్ చేసిండు.
<laughs> అయితే నేనేమంటా అంటే వీళ్ళను నిజం తెలుసుకున్న నిరుద్యోగులు,
అవును, అంతే.
వీళ్ళకు నిజంగా వీళ్ళేం చిన్నపిల్లలు కాదు. ఇప్పుడు అశోక్ గౌడ్ అంటే ఆయన, మిగతా వాళ్ళు నిన్న మోతీలాల్ నాయక్, మోతీలాల్ నాయక్ కొంత చిన్న వయసు, ఈయనైతే చిన్న వయసు కాదు, అనుభవం ఉంది, క్లాసులు చెప్తుండు, జనరల్ నాలెడ్జ్ ఉంది.
అవును. అవును. అవును.
అరే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశంలో ఎట్లా నడిపింది, ఇప్పుడు ఎట్లా నిన్న మొన్న ఎట్లా నడిపారు అని కొంచెం అవగాహన లేకుండా మీరు
అవును. ఎట్లా నమ్మిర్రు మీరు? చి- చిన్నోళ్ళు అంటే నమ్మిరు, పెద్దోళ్ళు ఎట్లా నమ్మిర్రు అని అడుగుతున్నారు జనాలు.
అదే అంటున్నా కదా, నువ్వు వేల మంది క్లాసులు చెప్పే వ్యక్తి.
ఇది ఈయన ఏం స్టేట్మెంట్ ఇస్తాడంట ఆయన, ఈ ఈ ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారంటే నమ్మి ఐదు వేల కిలోమీటర్లు నేను తిరిగి జనాలకు ఓట్లు వేయించిన, బీఆర్ఎస్కి వ్యతిరేకంగా చెప్పించిన, నాకు అసహ్యం వేస్తుంది ఈరోజు అది తలుచుకుంటే, ఇట్లాంటి దౌర్భాగ్య గవర్నమెంట్ని తెచ్చుకున్నాం మనమని అని అంటుండ ఆయన. కానీ ఆ గింత ఆలోచన లేక చే- చేయలేకపోయినా మరి నీకు తెలుసు రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి అసలు.
తప్పు జరిగిన తర్వాత తెలుసుకోవడం మంచిదే, కానీ అది ఇప్పుడు నీ చేతిలో మన చేతిలో లేదు కదా.
అవును. అవును. అయితే
నేను లక్షల మంది లక్షల మంది నిరుద్యోగుల ఆశల మీద నీళ్ళు చల్లినటువంటి ప్రేరే నువ్వు ప్రేరేపిస్తున్నావు కదా.
అంటే నువ్వు ఒక కంప్లీట్ గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఆరు నెలల లోపల వచ్చేసి మీరు సారీ తప్పైందంటే సరే అయిపోతుందా? ఇప్పుడు గవర్నమెంట్ మారుతుందా?
ఎట్లయితుంది? ఐదు సంవత్సరాలు అంటే జీవితమే ఖతమైపోతుంది కదా.
ఖతం, ఈ ఐదేళ్ళు మొత్తం నరకమే కదా.
ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న యువకునికి ఐదు సంవత్సరాలు అంటే ముప్పై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలలో చాలా మార్పులు, ఐదు సంవత్సరాలు చాలా మార్పులు జరుగుతాయి.
ఉమ్, ఉమ్. కాబట్టి ఇ- ఇవాళ మీరు సారీ చెప్పి ఊరుకునేది లేదు.
చదువుకునే ఓపిక ఉండదు.
ఈ ఐదేళ్ళు ఈ గవర్నమెంట్ ఉన్న రోజులు దిగేదాకా మీరు కొట్లాడాల్సిందే.
ఎమ్మడి ఎమ్మడి పడాల్సిందే మీరు.
ఇవాళ సారీ చెప్పినా మా పని అయిపోయింది అనుకుని కుదరదు.
అవును.
ఇంకొకటి కుట్ర కోణం కూడా కనిపిస్తుంది ఇందులో.
ఏమి
ఏంటంటే రెండు లక్షల ఉద్యోగాలు ఎట్లా ఇచ్చేది లేదు, సచ్చేలేదు కాబట్టి సైకలాజికల్గా రాష్ట్రంలో నిరుద్యోగులు ప్రిపేర్ చేసి, అరే ఇది అయ్యేది కాదు పోయేది కాదురా బాబు, మీ పని మీరు చూసుకోండి అని ప్రిపేర్ చేయడానికి జరుగుతున్న ఒక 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 కృత్రిమ ఉద్యమం కూడా కొంతమంది అంటున్నారు మరి.
నిజమే కదా!
హ్మ్.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందంటే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిండు అప్పుడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ ఇన్స్పిరేషను పెద్ద బడే బాయ్ అన్నాడు కదా, అదే ఇన్స్పిరేషన్ తీసుకున్నట్టు ఈయన కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి.
హ్మ్. కావచ్చు.
నేను రెండు లక్షలు ఇస్తాన్నాడు, ఈయన రాష్ట్రం కాబట్టి రెండు అన్నాడు, ఆయన రెండు కోట్లు అన్నాడు.
అవును. రెండు అవును.
ఆయన ఇచ్చింది లేదు, ఈయన ఇచ్చేది లేదు.
ఏమి ఇచ్చింది లేదు. అంటే ఇయ్యమని ఇంకో రకంగా చెప్పిస్తున్నారు అనుకుంటున్నాను నేను.
అసలు వాస్తవానికి నేనేమంటా మిత్రమా, నేనేమంటా అంటే వీళ్లకు ఈ విద్యార్థికులు ఎవరైతే గ్రూప్ వన్ గ్రూప్ టూ రాస్తున్నారో ఈ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు ఉంటాయన్న విషయం తెలియదా మీకు?
హ్మ్. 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 ఆ!
ఏం ఏం చదువుతున్నట్టు మీరు?
మీకు తెలవాలి కదా! మీకు తెలవాలి కదా!
అసలు ఎన్ని ఉద్యోగాలు ఉంటాయి, ఎంత పర్సెంటేజ్ ఉంటుంది, మీకు ఉన్న ఉన్న వాళ్ళు ఎంత అని కనీస అవగాహన లేకుండా మనం చదువుకొని ఇంకొకరిని బదనాం చేయడం అనేది ఎంతవరకు ఎంత రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేసిండ్రు మీరు.
అవును. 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 సరే, ఏదేమైనా కూడా మనం చెప్పాల్సింది ఏంటంటే, వీళ్ళు న్యాచురల్గా చెప్పినా, వీళ్ళు ఆర్టిఫిషియల్ కృత్రిమంగా చెప్పినా ఉద్యోగాలు రావని చెప్పడానికి ఒక మెసేజ్ అనేది ఇస్తుర్రో, ఏదైనా కూడా జనం మాత్రం వదలొద్దు.
అవును, ముఖ్యంగా ముఖ్యంగా లేలే ఓవరా ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరగడానికి ప్రధాన కారణము నిరుద్యోగులు, నిరుద్యోగులు యువకులు వీళ్ళు చేసినటువంటి ఫీట్లు.
హ్మ్. ఇదే. అవును. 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 మీకు రైతు బంధు సరిపోద్దా, మాకు రావద్దా అని చెప్పేసి వాళ్ళ మనసు మార్చి చేయించుకున్నారంట వీళ్ళు.
తల్లిదండ్రులు తల్లిదండ్రులను కూడా క్వశ్చన్ చేసిన విద్యార్థులు ఉన్నారు.
అవును. అవును.
మీకు రైతు బంధు వస్తుంది అయిపోతుంది, నీళ్ళు వచ్చినాయి అయిపోయింది, కరెంట్ వచ్చింది అయిపోయింది, మాకు ఉద్యోగం ఇస్తలేడు అని అని క్వశ్చన్ చేసి వాళ్ళ యొక్క మనసులు మార్చినావు.
అవును. అవును. అట్లా చెప్పి మనసు మార్చి చేపించిర్రు.
మనసులు మార్చి వచ్చిందానికంటే ఇచ్చే పరిస్థితి లేదురా నాయన, వాడు పది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగింది అది అని ఎంత మొత్తుకున్నా ఎవడు ఇల్లే.
ఇచ్చిన కాడికి మాక్సిమం ట్రై చేసిర్రు. ఇంకా కూడా వాళ్ళు ప్లాన్ చేసినారు. కానీ వీళ్ళ లెక్క రెండు లక్షలు ఇచ్చే అయితే స్కోప్ అయితే అక్కడ లేదు.
అవును, లేదు.
అయితే ఈ రోజు వీళ్ళు రియలైజేషన్ వచ్చింది మంచిదే, కానీ కానీ వీళ్ళు ఇట్లనే ఆపకుండా కొట్లాడాలి. గవర్నమెంట్ పోయిన దాకా కొట్లాడాలి.
మీ జీవితాన్ని మీ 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 అదే మీ జీవితాలను నాశనం చేసుకోకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లను చేసుకుంటూ ఈ ఈ ఉన్నటువంటి ప్రభుత్వం మీద పోరాటం చేయాల్సిందే
ఇప్పుడు వచ్చిన దాకా మీరు ఎట్లా కొట్లాడారు, పోయిన దాకా కొట్లాడాలి. అవును. అవును. బాధ్యత ఇప్పుడు అది మీ బాధ్యత. ఎందుకంటే మీరే మార్చింది, మీరు మళ్ళీ మార్చాల్సిన బాధ్యత కూడా మీదే.
అవును, మీరు
ఎందుకు? For the sake of for the good of Telangana people. మీకోసం మీరు మార్చిర్రు, ఇప్పుడు అందరి కోసం మళ్ళీ మారవండి.
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళ వీళ్ళ కోసం మారిస్తే ఏమైంది తెలుసా? ఇప్పుడు రైతుల రైతులు చిక్కుల్లో పడ్డారు, కూలీలు చిక్కుల్లో పడ్డారు, ముసలి వాళ్ళు చిక్కుల్లో పడ్డారు, పవర్ సెక్టర్ పోయింది, ఎడ్యుకేషన్ సెక్టర్ అట్నే అవుతుంది, ఏది కూడా ఒక ఒక కంపెనీ వచ్చిన పరిస్థితి లేదు.
అవును. అవును. పవర్ సెక్టర్ చిక్కుల్లో పడ్డది, మొత్తం అప్పులు పోతుంది, జెట్ స్పీడ్ అప్పులు తెస్తారు. ఉన్న కంపెనీ ఉన్న కంపెనీ మీరు వచ్చినాక మూడు కంపెనీలు వీకినాయి.
ఎవరైనా ప్రైవేట్ ప్రైవేట్లో ఎవడైనా తెలివి కలవాడు పీకినాయి. ఎవరైనా ప్రైవేట్లో తెలివి కలవాడు ఉద్యోగం చేసుకుందామంటే వీడికి వచ్చిన కంపెనీ లేదు.
అవును. ఈ ఈ ఈ తెలివి మూతపరి వ్యవహారం చూసి కొత్తగా వచ్చేటోడు లేడు, ఉన్నోడు బీకే పరిస్థితి.
ఎందుకంటే శాంతి భద్రతలు కోల్పోయింది, పర్సంటేజ్ పెరిగింది, నెల నెలకు క్రైమ్ రేట్ పెరుగుతుంది.
అవును. హోమ్ మినిస్టర్ లేడు. ఇవాళ ఇవాళ ఒక పోలీసు ఒక పోలీసు ఎస్ఐ సూసైడ్ అటెంప్ట్ చేసిండంట.
అవును.
అక్కడికి R S Praveen Kumar retired I P S పోయి ఆయన ఏం అంటాడంటే, అరే హోమ్ మినిస్టర్ లేడా, ఏం నెలలు అవుతుంది హోమ్ మినిస్టర్ లేనప్పుడు పోలీసులకి వాళ్ళకి ఏం చెప్పేటోడు ఎవడు, వాళ్ళకే రక్షణ లేకుండా పోయింది అని చెప్తున్నాడు.
అయితే ఆయన ఐజీ ఆఫీస్కి అటాచ్ చేసిరని ఇప్పుడే న్యూస్ వచ్చింది, దాని బాధ్యత వహిస్తూ. అయితే వీళ్ళు ఈరోజు ఇంకా
<laughs> అంటే జరిగినాక చేతులు దులుపుకుంటారు.
ఈ ఆరు నెలల్లో ఈ ఆరు నెలలు హైదరాబాద్లో కూడా సి ఇలా ఇంతకుముందు సిఎల్ బదిలీ చేసిరట.
అదే
ఎన్ని ట్రాన్స్ఫర్లు అంటే ఒక సుస్థిరమైనటువంటి వ్యవస్థను నిర్మించకుండా అస్థిరత్వంగా ఒక ఏసీబీని నాలుగు సార్లు ట్రాన్స్ఫర్ చేస్తూ, సిఐని నాలుగు ట్రాన్స్ఫర్ చేస్తూ ఎవడు పని చేయాలి? ఈ నెలకు ఒకసారి చేసేవాడైనా పని చేస్తాడు?
అంతే కదా. ముఖ్యమంత్రి పదిహేడు సార్లు ఢిల్లీ పోయినంటే ఆరు నెలల్లో నెలకు మూడు సార్లు యావరేజ్ అంటే దగ్గర దగ్గర వారానికి ఒకసారి పోయిండు ఢిల్లీకి.
అవును, అంతే కదా. అవును
వారానికి ఒకసారి, నెలకు ఒకసారి సొంతూరు కూడా పోము మనం, జర సరదాగా పోయిద్దాం కూడా పోము.
అవును,
ఈయన ఢిల్లీ వారానికి ఒకసారి పోతున్నాడు. దేనికి? ఇంకో ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి.
ఓన్లీ
కాబట్టి ఈ ఈ పనికి మాలిన ప్రభుత్వము వీళ్ళు ఏం చేయలేరు. ఒక అబద్ధాలతోని కట్టిన కోట ఇది, ఇది కూలాల్సిందే.
అవును,
కానీ వీలైనంత తొందరగా కూలితే బాగుంటుంది కానీ సాధ్యమైతే అది తెలియదు. కానీ కానీ చైతన్యంగా అయితే మాత్రం ఉండాలి.
సాధ్యం కాకపోవచ్చు.
ఈ సమాజం మొత్తం చైతన్యవంతంగా ఉండాలి.
చైతన్యవంతం కూడా నిత్య చైతన్యవంతం కావాలి.
అవును
వీళ్ళు చేసేటటువంటి కార్యక్రమాల పట్ల అవగాహన కలిగి ఉండాలి, తెలుసుకోవాలి, తెలియని వాళ్ళకి తెలియజెప్పాలి.
అవును అవును
ఇవి మా వంతు ప్రయత్నం చేస్తున్నాము మిత్రులారా, ఇవన్నీ కూడా గమనించగలరు.
అవును అవును.
ఓకే, నమస్కారం.
రైట్.
జై తెలంగాణ.
జై హింద్.